Hi, welcome back to my channel. Bigg బాస్లో నిన్న చూసిన లైవ్లో నాకు చాలా బాగా నచ్చింది ఎవరంటే తనూజ. చాలా బాగా నచ్చింది. ఎందుకంటే కొన్ని విషయాల్లో స్టాండ్ తీసుకుంటుంది, అదేవిధంగా గేమ్ని అబ్జర్వ్ చేస్తుంది. భరణి గారు నాకు ఈ విషయంలో అస్సలు కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే నా లైవ్ చూసినప్పుడు భరణి గారు వచ్చి తనూజతో మాట్లాడతారు, అమ్మ నీకే ఇంపార్టెన్స్ ఇస్తున్నాను, అదేం లేదు, దివ్య అన్నయ్య అని పిలుస్తుంది కాబట్టి బయట నుంచి వచ్చింది, నన్ను ఫస్ట్ ప్లేస్లో పెట్టింది, అదే కాకుండా నాకు టఫ్ కాంపిటీషన్ మీరే అన్నది కాబట్టి నాకు కొంచెం బాధగా ఉన్న టైంలో ఆ అమ్మాయి నాకు అంటే నా ఫీలింగ్స్ షేర్ చేసుకోవడానికి తనే ఉంది అని తనూజతో చెప్తారు. అంటే ఆయన చెప్పలేక చెప్పలేక చెప్తారు, అంటే నాకు ఎవరు లేరమ్మా, నేను నీకున్నాను నాన్నగా, కానీ నువ్వు నాకు లేవు అన్నట్టు చెప్పారు. నువ్వే నాకు ఫస్ట్ ఇంపార్టెంట్ ఈ హౌస్లో అని ఇది చెప్పుకొచ్చారు. సో తర్వాత ఏమైందంటే గేమ్ విషయం, ఒక గేమ్ పెట్టారు కదా, గేమ్ పెట్టినప్పుడు అప్పుడు ఏమైందంటే రీతు చౌదరి వాళ్ళ టీమును భరణి గారు వాళ్ళ టీం అనుకుంటారు. అంటే కళ్యాణ్ వాళ్ళ కళ్యాణ్ వస్తే అంటే నువ్వు వస్తే నాకు సపోర్ట్ చేయి, మేము వచ్చినప్పుడు మీకు సపోర్ట్ చేయి, వెనకాల ఉండి లాక్కుండా అని అని ఒకటి ఇది పెట్టుకుంటారనమాట. పెట్టుకున్నప్పుడు అప్పుడు ఏమైంది, కళ్యాణ్ వచ్చినప్పుడు వీళ్ళు లాగుతున్నారు కదా, సో అదే పాయింట్ తనూజ అడుగుతుందనమాట, మీరు టీమప్ అయ్యారు, మీరు నాన్న నాన్న అంటుంటే అది నాతో మాతో టీమప్ అవ్వచ్చు కదా, లేకపోతే రీతు నా బెస్ట్ ఫ్రెండ్ అంటుంది కదా, మేము బెస్ట్ ఫ్రెండ్స్ కదా, తను మాతో టీమప్ అయ్యి గేమ్ ఆడొచ్చు కదా, లేదు మీరు మీరు టీమప్ అయ్యి కళ్యాణ్ కోసం ఇలా చేశారు అని ఆ పాయింట్ రైజ్ చేస్తుంది. కానీ వీళ్ళు ఆ విషయం ఒప్పుకోలేదు. తర్వాత ఇంకా ఒప్పుకోలేదు, వీళ్ళు ఒప్పుకోలేదు వీళ్ళు ఒప్పుకోలేదు. తర్వాత ఒక ఒకనొక టైంలో దివ్యాని ఒప్పుకున్నది. సో తనే ఒప్పుకున్నది. అంటే నాకు ఇక్కడ భరణి గారు ఏమనిపిస్తుంది అంటే మార్నింగ్ వెళ్ళి అలా మాట్లాడారు, మళ్ళీ గేమ్ దగ్గరికి వచ్చేసరికి వీళ్ళ టీ వాళ్ళిద్దరు టీమప్ అయ్యి వీళ్ళని కళ్యాణ్ తీసేయాలి అని, ఎవరు వచ్చినా ఏ టీం వచ్చినా తీసేయాలి అనుకుంటారు. సో అలా చేయటం ఒకటి కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే తను గేమ్ ఆడుతున్నారు, తను రిలేషన్ పెట్టుకుంటున్నారు, గేమ్ ఆడుతున్నారు, కానీ ఒక్కొక్కసారి అవి మాట్లాడే మాటలు అవి చేసే బిహేవియర్ అయితే నాకైతే కరెక్ట్గా అనిపించలేదు. భరణి గారు గేమ్ ఆడుతున్నారు, మస్తు గేమ్ ఆడుతున్నారు, అదైతే అర్థమవుతుంది. ఆయన రిలేషన్లో పెట్టుకుంటే ఆయన ఏదన్నా టైం వస్తే సిచ్యువేషన్ ఆయనకి హెల్ప్ అవుతుందని రిలేషన్ పెట్టుకున్నట్టు నాకైతే అనిపిస్తుంది. సో ఈ విధంగా నాకు భరణి గారిది అయితే నచ్చలేదు. అదే ఒకనొక టైంలో కొన్ని దివ్యతో మాట్లాడేటప్పుడు ఆ అమ్మాయి ఇలా ఉంది, నేను అన్నం పెడుతుంటే నా మీద కోపంగా వెళ్ళిపోయింది, అన్నం దగ్గర ఎందుకు ఏదన్నా ఉంటే మాట్లాడుకోవచ్చు అన్నట్టు, అది అది ఓకే. అన్నం పెట్టినప్పుడు తనూజ వద్దు ఇట్లా తీసేసుకొని వెళ్ళిపోయింది, అది ఓకే. కానీ మిగతా వాటిలో ఏంటి అంటే భరణి గారు కొన్ని ఒక్కొక్కసారి ఏంటి అంటే ఇమాన్యువల్తో చెప్పడం కానీ డీమాన్ పవన్తో నువ్వు వెళ్ళి తనతో మాట్లాడండి, ఇట్లా కాదు ఇట్లా అని చెప్పండి, తను ప్రతిదీ హార్ట్ తీసుకుంటుంది తనూజ, ఇట్లా ఉండొద్దు అని తను కూతురు అనుకున్నప్పుడు అట్లా తనే వెళ్ళి మాట్లాడితే బాగుండేది. అదే కాకుండా అందరితో చెప్పడం, దివ్యతో కూర్చున్నప్పుడు తనూజ బాగా ఇట్లా ఫీల్ అయిపోతుందమ్మా, నీతో ఉంటున్నానని, లేకపోతే నీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నానని, నాకు ఈ మాటలన్నీ కొంచెం నచ్చలేదు. అదే కాకుండా దివ్య కూడా సపోర్ట్ చేస్తుంది, మీరేం పట్టించుకోకండి, మీరు గేమ్ మీద ఫోకస్ చేయండి. ఆ అమ్మాయి చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. వీళ్ళిద్దరి మధ్యన ఒక బాండింగ్ ఉంది, బయట ఉండి చూసి వచ్చింది, లోపలికి వచ్చిన తర్వాత చూస్తుంది. సో అలాంటప్పుడు వాళ్ళ ప్రైవసీ కొంచెం ఇస్తే బాగుంటుంది కదా. ఫస్ట్ నుంచి నానా నాన్న అని పిలుచుకునే వాళ్ళు తనకి ఆ ఇంపార్టెన్స్ ఇవ్వలేదని అది ఎవరికైనా ఉంటుంది. అది మనకైనా కానీ, మన ఇంట్లో కానీ, మన ఫ్రెండ్స్ కానీ వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మనం అది ఫీల్ అవుతాం. మా వాళ్ళు కదా, నాకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, మధ్యలో వచ్చిన వాళ్ళని మధ్యలో వచ్చిన వాళ్ళతో ఎక్కువ ఉంటున్నారు, మన మనతో మాట్లాడట్లేదు, మనతో ఉండట్లేదు, మనతో టైం స్పెండ్ చేయట్లేదు, ఎవరికైనా అనిపిస్తుంది. సో తనూజ కూడా అలానే అలానే ఫీల్ అవుతుంది. ఇది మీకు ఎలా తప్పుగా అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ ప్రతిదానికే కొంతమంది ఏమో నానా నానా అంటుంది, ఎక్కువ ఎమోషన్స్ పెట్టుకుంటుంది, ఓవర్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటుంది అంటారు. ఎందుకు ఓవర్ ఎక్స్పెక్టేషన్ అని మనం అనుకోవాలి? ఎందుకంటే తను నానా అంటుంది, తను కూడా కూతురులాగా అలానే చూసుకున్నారు, వాళ్ళిద్దరు బాండింగ్ ఫస్ట్ నుంచి బాగుంటుంది కదా. ఏ విషయంలోనో వాళ్ళిద్దరు ఇంతకుముందు వాళ్ళిద్దరు ఎక్కువ కనిపించేవాళ్ళు, కానీ ఇప్పుడు అస్సలు దివ్య వచ్చిన దగ్గర నుంచి అస్సలు కనిపించలే. ఎప్పుడు చూసినా కానీ ఈయన భరణి గారు దివ్య వీళ్ళిద్దరు ఉంటే కిచెన్లో, లేకపోతే బయట, లేకపోతే ఎక్కడ చూసినా వీళ్ళిద్దరు అప్పుడప్పుడు ఈ మాట్లాడుకోవడం, ఏవో స్ట్రాటజీలు ప్లే చేస్తుంటారు. అదే తనూజ గురించి అమ్మ ఏమి ఇట్లా ఇట్లా అనుకుంటుంది, ఇట్లా అనుకుంటుంది అని కొన్ని కొన్ని తనూజ గురించి వేరే దగ్గర మాట్లాడటం అనేది ఇది కూడా నాకు నచ్చలేదు. సో ఓవరాల్గా చూస్తే భరణి గారిది నిన్న తప్పు అనిపించింది. ఎందుకు ఆయన వచ్చి మార్నింగ్ మాట్లాడటం, ఈవినింగ్ వేరే టీంతో టైఅప్ అయ్యి వీళ్ళని గుంజటం, కళ్యాణ్ వాళ్ళ టీం వచ్చినప్పుడు గుంజటము ఆ టాస్క్లో, ఇవన్నీ నాకు కరెక్ట్ కాదనిపించింది. ఆయన గేమ్ ఆడుతున్నప్పుడు గేమ్ ఆడుతున్నాను, నాకు ఎవరితో రిలేషన్ లేదు అని చెప్తే బాగుండేది. తను ఏంటంటే తనూజ నాన్న అంటున్నారు కదా, నాకు సపోర్ట్ చేయొచ్చు, నా టీంతో టైఅప్ అవ్వచ్చు కదా అని తనకుంటుంది. అలాగే రీతు డిమాన్ పవన్ కూడా అలా చేశారు. ఫ్రెండ్ ఫ్రెండ్ అన్నారు, మాతో టీమ్ అప్ అవ్వలేదు, వేరే వాళ్ళతో టీమ్ అప్ అయ్యారు, ఇక్కడ ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఆడుతున్నారు, ఎవరి గేమ్ వాళ్ళ కోసం ఆడండి అనే పాయింట్ కూడా రేస్ చేసింది. సో దానికి కూడా వాళ్ళు తప్పు పట్టారు. తప్పు పట్టడం అంటే వాళ్ళు మాట్లాడుకున్నారనమాట, మేము గేమ్ ఆడొద్దా, మా గేమ్ కోసం మేము ఆడాలి అన్నట్టు డిమాన్ పవన్ అను భరణి గారు కూడా మాట్లాడుకుంటారు. తను ఇంకొకటి ఏంటంటే నాకు రీతు చౌదరి నిన్న పిరమిడ్ టాస్క్ ఏదైతే పెట్టారో అక్కడ రీతు చౌదరి Overaction అని అనిపిస్తుంది. ఎందుకంటే తను ఎక్కువగా ఓవర్ ఎక్స్ ఇదైపోయి ఏడ్ చేసి రచ్చ రచ్చ చేసి టెన్షన్ అంతా మీద రప్పించుకోవాలి ఈ టైప్లో చేస్తుంటుంది. ఆడ ఆల్రెడీ పిరమిడ్ టాస్క్ ఉన్నప్పుడు ఇది కమ్యూనికేషన్ కూడా ఉండాలి, కొంచెం స్లోగా ఇట్లా లాగాలి, ఇవంతా ఓకే. ఆల్రెడీ డీమాన్ పవన్ చెప్తారు స్లోగా అమ్మ స్లోగా స్లోగా పెట్టు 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 అని. ఇక్కడ ఎక్కడ తనూజ పెడుతుందో అని కంగారులో ఇట్లా పెట్టబోయింది, చేతలిగి ఇట్లా పడిపోయినాయి. ఇంకా అప్పుడు వీళ్ళు కళ్యాణ్ వాళ్ళు వాళ్ళ టీమే గెలిచింది, వాళ్ళిద్దరు హ్యాపీగా హగ్ చేసుకున్నారు. ఆ మూమెంట్ నాకు బాగా నచ్చింది. పాపం తనూజ వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుంది. అంటే ఫస్ట్ టైం అంటే వీళ్ళు ఆడిన గేమ్లో ఫస్ట్ నేను చూసిన ఫస్ట్ గేమ్ గెలిచారు కాబట్టి వాళ్ళ ఆనందంలో వెళ్ళి హగ్ చేసుకుంది. వాళ్ళిద్దరు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా డీమాన్ పవన్ రీతు విషయానికి వస్తే రీతు చౌదరి అటు చూసింది ఇటు చూసింది, అటు తిరిగింది ఇటు తిరిగింది, ఆ మూలకి వెళ్ళింది ఈ మూలకి వెళ్ళింది, నన్ను ఒక రెండు నిమిషాలు వదిలిపెట్టి నన్ను అందరినీ అటు చేసింది ఇటు చేసింది. ఏడుపు ట్రై చేస్తుంది కానీ ఏడుపు వస్తలేదు, ఏం చేయాలో తెలియట్లేదు. డీమాన్ పవన్ కూడా చాలా హర్ట్ అయ్యి వెళ్ళిపోయాడు. తనకు తను ఏం కదిలించలేదు, రీతు చౌదరిని కదిలించకుండా వెళ్ళి కూర్చున్నాడు. ఇక ఒక ఇద్దరు ముగ్గురితో మాట్లాడుతుంటాడు అనమాట, బన్నీ గారితో వాళ్ళతో. అన్న ఇప్పుడు గేమ్ ఇప్పుడు ఫీల్ అవ్వకపోతే మళ్ళీ నెక్స్ట్ గేమ్లో మేము సరిగా ఆడలేము, ఇది ఎఫెక్ట్ అవుతుంది, నేనేం రీతునేమి అనట్లేదు, దాన్ని ఏం అనట్లేదు, సో కాకపోతే కొంచెం ఆలోచించి పెట్టాల్సింది, సెకండ్ అయినా వచ్చే వాళ్ళమే కదా, ఎందుకు అట్లా స్లోగా అని చెప్తూనే ఉన్నా, కంగారు పడి టెన్షన్లో పెట్టేసింది. అవన్నీ పడిపోయిన తర్వాత కూడా మళ్ళీ చెప్పాను, అవి ఒక్కొక్కటి మంచిగా పెట్టి పంపిస్తే అయిపోతుండే, కానీ అది కూడా చేయలేదు. సో ఈయన కింద పట్టి తీసుకుని పెట్టు పెట్టు అని చెప్పాను కానీ పెట్టలేదు అని ఈ టైప్ ఆఫ్ ఆర్గ్యుమెంట్స్ కొంచెంసేపు నడుస్తాయి. ఇద్దరు తనేది బాధపడుతుంది, ఇక్కడ ఈయన బాధపడుతుంటాడు. నెక్స్ట్ గేమ్ ఎఫెక్ట్ అవ్వకూడదు మాకు, మేము ఇంకా ముందుకు వెళ్ళాలి, కొంచెం ఇప్పుడు బాధపడితేనే నెక్స్ట్ గేమ్కు నేను ఫోకస్ చేయగలను అని ఇప్పుడు మెచ్యూర్గానే ఆలోచించి ఉన్నాడు. ఇక రీతు చౌదరి మొదలుపెట్టిందమ్మా, ఏడుస్తూనే ఉంది. అది వచ్చి ఏడుస్తుందా రాకుండా ఏడుస్తుంది, నాకు అందుకు ఎక్కి ఏడుస్తుందమ్మా, నా వల్ల ఏమో ఫస్ట్ పొజిషన్లో ఉండాలి, వాడు నా వల్ల ఇట్లయింది, లాస్ట్ పొజిషన్లో వస్తున్నాడు, ఫస్ట్ పొజిషన్లో రావాలి అని ఏడుస్తూ ఉంది. గేమ్ ఓడిపోతే బాధపడటం ఓకే, కానీ ఓవర్ యాక్షన్ చేసి ఏడుస్తున్నట్లే అనిపించింది నాకైతే ఆ గేమ్లో. అందరూ గేమ్స్ ఆడుతున్నారు, ఎవరో ఒకరు గెలుస్తారు, వాళ్ళు అంత అందరూ ఓడిపోయారు కానీ వాళ్ళే అంత సీన్ చేసి ఇచ్చింత చేయలేదు. మళ్ళీ ఇది కాకుండా ఏమైనా ఓదార్చడానికి మళ్ళీ ముగ్గురు నలుగురు వెళ్ళి ఏం కాదులే గేమ్ ఆడుకోవచ్చు ఏం కాదులే. మళ్ళీ తనే నేను ఏడుస్తున్నది ఓడిపోయినందుకు కాదు, వాడు ఫస్ట్ పొజిషన్లో ఉండాలి అనుకున్నాను కానీ లేదు నా వల్లే, వాడిని చూస్తే నాకు బాధిస్తుంది, ఇవన్నీ కొంచెం ఓవర్గా చేసినట్టు అనిపించింది. ఎందుకు రీతు చౌదరి ఏడుస్తుంది నాకు నిజంగా నాకు ఒకసారి నమ్మబుద్ధి కాదు, అంటే అది రియల్గా ఏడుస్తున్నట్టు అనిపించదు. ఒక్కొక్కసారి అందరితో మాట్లాడే విధానం కూడా రియల్గా అనిపించదు నాకైతే.
డీమన్ పవన్తో మాట్లాడేటప్పుడు తప్ప వేరే వాళ్ళతో ఎవరితో మాట్లాడినా, తనుజతో మాట్లాడినా ఒక్కోసారి అది రియల్గా అనిపించదు, ఫేక్గానే అనిపిస్తుంది నాకు రీతు చౌదరి మాట్లాడితే. ఏదో ఒక్కోసారి ఏదైనా చెప్తుంది అనుకో, తను అనిపించింది చెప్పినా కానీ ఇట్లా ఇట్లా చూడటం, ఇట్లా చూడటం, ఇట్లా ఎక్స్ప్రెషన్స్ వేయటం ఇట్లా చేస్తూ ఉంటుంది. అంటే తన గురించి తనూజ ఏదైనా రీతు చౌదరి చెప్తున్నా ఇట్లా ఇట్లా చూస్తుంది అనమాట. మంచి చెప్తే ఓకే, మంచి చెప్పలేదు అనుకో ఏదో నువ్వా అన్నట్టు ఈ ఎక్స్ప్రెషన్ పెడుతుంది, నా నువ్వా అన్నట్టు ఏదో అన్నట్టు ఇట్లా పెడుతుంది తను. అక్కడ కూడా మంచిగా అనిపించాలి. ఆ ఫ్రెండ్షిప్లో కూడా నాకు ఫేక్ అని కొంచెం అనిపిస్తుంది. అంటే నాకు అనిపిస్తుంది, అది తను రియాలిటీనా తను ఉండే విధానం వలన నాకైతే తెలియదు. సో ఈ ఒక్క పాయింట్లో అయితే నాకు రీతు చౌదరి సరిగా అనిపించలేదు, ఓవర్ యాక్షన్ చేస్తుందేమో. పూజ నాకు నిన్న చాలా గేమ్లో కూడా మంచిగా అనిపించింది. అది సుమన్ శెట్టి గెలిచినప్పుడు కూడా తను ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యి సుమ్ము కమ్మన్ సుమ్ము కమ్మన్ అని అది చెప్తుంది. అక్కడ వేరే టీం అని కూడా కాకుండా ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. ఇంకోటి ఏంటి అంటే ఆ అమ్మాయి ఆ హోల్లో దూరేటప్పుడు ఏదైతే ఉందో దివ్య హోల్లో దూరేటప్పుడు తన డ్రెస్ డ్రెస్ ఎట్లా అయిపోతుంటే అరుస్తుంది అనమాట. రీతు చౌదరి డ్రెస్ లాగుతుంది, లాగుతుంటే డ్రెస్ లాగొద్దు డ్రెస్ లాగొద్దు డ్రెస్ చూసుకో డ్రెస్ చూసుకో అని చెప్తా ఉంటుంది. కమాన్ దివ్య కమాన్ దివ్యానా అని కొంచెం ఎంకరేజ్మెంట్ అక్కడ కూడా చేస్తుంది. తనకు మనసులో ఏమున్నా అవన్నీ పెట్టుకోకుండా గేమ్ విషయానికి వచ్చినప్పుడు తను ఎంకరేజ్మెంట్ ఎవరికైతే చేయాలనుకుంటుందో వాళ్ళకి చేస్తుంది. ఆ పాయింట్లో కూడా నాకు చాలా బాగా నచ్చింది తనూజ. ఇంక ఇంకొకటి ఏంటి అంటే వీళ్ళందరూ నైట్ ఒక డిస్కషన్ జరుగుతుంది అనమాట. వీళ్ళు ఆల్రెడీ సెకండ్ ప్లేస్లో ఉన్నారు కదా, ఒకళ్ళే సేఫ్ జోన్లో ఉంటారు, ఇంకొకళ్ళు డేంజర్ జోన్లో ఉన్నప్పుడు అనుకుంటారు. ఆల్రెడీ వీళ్ళిద్దరు ముందే మాట తీసుకున్నారు. ఆ పాయింట్ ఒకటి నేను వినలేదు. kalyan మాట తీసుకుంది, ఏదన్నా ఒకవేళ మన ఇద్దరిలో సేఫ్ అవ్వాల్సి వస్తే అది నాకు హెల్ప్ చెయ్యి అన్నట్టు అడిగితే తను అప్పుడు మాట ఇచ్చింది తనూజ. అదే మాట మీద నిన్న చెప్పింది, నేను ఆ మాట ఇచ్చాను వాడికి, అదే స్టాండ్ తీసుకున్నాను, వాడిని సేఫ్ చేశాను, నేను డేంజర్ జోన్లోనే ఉన్నారు అని. సో అది అయిపోయిన తర్వాత ఇది సేవ్ చేసిన తర్వాత తను మెయిన్ హౌస్లోకి వెళ్ళొచ్చు అన్నట్టు చెప్పారు. తనూజ డేంజర్ జోన్లోనే ఉంటుంది, ఇంకా ఉంటుంది కాబట్టి ఈ విషయం అయిపోగానే, ఈ టాపిక్ అయిపోగానే ఇమ్మూతో వెళ్ళి మాట్లాడుతుంది. నేను ఏమన్నా తప్పు డెసిషన్ తీసుకున్నానంటే ఇమాన్యుయల్ అంటాడనమాట, నువ్వెందుకు ఏం జరిగింది అంటే చెప్తుంది, మేము గేమ్ ముందే ఇట్లా ఇద్దరం ఒక టీం అయ్యేటప్పుడే అనుకున్నాం, వాడు నన్ను అడిగాడు నాకు సపోర్ట్ చేస్తావా, ఏదన్నా ఒకవేళ ఇద్దరిలో ఒకరు అన్నప్పుడు నాకు సపోర్ట్ చేస్తావా అని. అలా ఎలా అంటావు, నిజంగానే నీ కోసం అన్నోడు నీ కోసం ఆలోచించాలి కదా, లేదు తన కోసం ఆలోచించి సెల్ఫిష్గా చేసి తనకే రావాలి అని ఎలా అనుకుంటాడో అలా చేయకూడదు అని అంటుంది. అప్పుడు తనూజ మంచిగా అనిపించింది. ఏ పాయింట్ చెప్పింది, Already Kalyan Srisha team up team up అవ్వంది ఎందుకు అనుకున్నావు, వీళ్ళందరినీ టార్గెట్ చేసి ఫస్టే తీసేస్తారు, నీతో ఉంటే కొంచెం తనకి మంచిగా ఇది ఇది అవుతుంది కదా, అంటే నీతో ఉంటే తనకి ప్లస్ అవుతుంది అని అందుకే టీమప్ అయ్యారు. వాళ్ళిద్దరు అవ్వలేదు, నీతో అయింది అందుకనే. అదే కాకుండా నీతో ఈ మాట తీసుకున్నాడు కాబట్టి నీతో టీమప్ అయ్యాడు అంటే తనూజ అంటుంది, తను నాతో ఆ విధంగా టీమప్ అయ్యాడు, ఓకే నాకు ఒక స్ట్రాంగ్ ప్లేయర్ కావాలని నేను టీమప్ అయ్యాను కదా తనతో, అది తను సెల్ఫిష్ అయితే ఇక్కడ నేను కూడా సెల్ఫిష్ అని ఆలోచించాను కదా, తను సేఫ్ అవ్వాలి, వాళ్ళందరినీ టార్గెట్ చేస్తున్నారని నాతో టీమప్ అవ్వాలి అనుకున్నారు వాళ్ళిద్దరూ, ఓకే ఆ పాయింట్లో. అండ్ నేను నాతో స్ట్రాంగ్ ప్లేయర్ కావాలని నేను అనుకున్నాను. ఆల్రెడీ bharani గారు నన్ను షో చేసుకో అంటే ఆల్రెడీ అప్పటికే దివ్య అడిగేసింది, వాళ్ళిద్దరు టీం అయిపోయారు. ఇంకా నన్ను అంటే అంటే నన్ను ఎవరైనా తీసుకుంటారేమో అనుకున్నాను టీమప్ అవ్వాలి అన్నప్పుడు, కానీ అక్కడ ఎవరు పట్టించుకోలేదు. ఇంకా నేనే నా మనసులో కూడా వాడే ఉన్నాడు కళ్యాణ్. కళ్యాణ్ కూడా వచ్చి అట్లా టీమప్ అవుదా అంటే ఓకే అన్నారు. సో నేను టీమప్ అయ్యాను, అది నేను చేసిన తప్పు కాదు అని కొంచెం ఆ పాయింట్స్ మాట్లాడుతుంది. వేరే పాయింట్స్ కూడా వస్తాయన్నమాట. రీతు అను డీమన్ పవన్ కళ్యాణ్ అస్సలు లాగేట్లేదు, నమ్మట్లేదు, ఎందుకంటే లాగేశారు కాబట్టి బెడ్ మీద నుంచి అన్నప్పుడు తను ఒక పాయింట్ చెప్తుంది. ఆ రోజు ఒక ఏదో ఒక టాస్క్ జరుగుతుంది కదా, అప్పుడు వచ్చి డీమాన్ పవన్ వెంటనే రెయిన్ డ్యాన్స్ ఇచ్చి గంట కొట్టి అదొకటి ఉంటుంది కదా, ఆ టాస్క్ పేరు గుర్తులేదు కానీ. సో ఆ టాస్క్లో ఏంటి, డీమాన్ పవన్ వచ్చి వెంటనే ఫస్ట్ ఫస్ట్ తీసేసిందే కళ్యాణ్ కదా, మళ్ళీ ఫస్ట్ స్టార్ట్ చేసిందే వాళ్ళు, కళ్యాణ్ హర్ట్ అవ్వాలి కదా, కళ్యాణే కళ్యాణే ఫస్ట్ తీసేసి ఇప్పుడు వీ వాళ్ళు చేసేది తప్పు, ఈ తను అది కావాలని అక్కడ అందరూ బెడ్ బెడ్ టాస్క్ ఏదైతే ఉందో అక్కడ తీసేసినప్పుడు అందరం అనుకొని తీసేసాం కదా, మరి కళ్యాణ్ ఎలా తప్పు పడుతున్నారు, రీతు వీళ్ళ టీం రీతు అను డిమాన్ పవన్ ఆడితే గేమా, కళ్యాణ్ ఆడితే గేమ్ కదా అని అదొక పాయింట్ రేస్ చేస్తుంది. అందరికీ అదే చెప్తుంది. నాకు ఆ ఒక్క పాయింట్లో చాలా బాగా నచ్చింది, ఎందుకంటే అక్కడ నిజంగానే డీమాన్ పవన్ ఫస్ట్ నేను తీసేయను, ఫస్ట్ రీతు చౌదరికి సపోర్ట్ చేస్తా, తర్వాత సెకండ్ నీకు ఇంపార్టెన్స్ ఇస్తా అన్నప్పుడు, సో అలా చేయకుండా ఫస్ట్ ఫస్ట్ తీసేసిందే రీతు చౌదరి చెప్పిందని చెప్తే తను వచ్చి తన గేమ్ నుంచి వెంటనే ఆలోచించకుండా విత్ ఇన్ సెకండ్స్లో కళ్యాణ్ అవుట్ అన్నాడు. సో దానికి తనకెంత బాధ ఉంటుంది. సో అదే బాధ అదే వాళ్ళు చేసినప్పుడు లేదు, వీళ్ళు చేస్తే ఇది అయిపోయింది. వీళ్ళు ఇప్పుడు ఎట్లా నేను కళ్యాణ్ నమ్మను కళ్యాణ్ నమ్మను అంటే ఫస్ట్ స్టార్ట్ చేసిందే వాళ్ళు కదా అని తనూజ ఆ పాయింట్ ఒకటి రైజ్ చేసింది. నాకు ఆ పాయింట్లో మంచిగా అనిపించింది తనూజ అయితే.